Srivalli మాట్లాడు.
హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను బాగున్నాను.
ఓకే,
ఇక్కడ మిమ్మల్ని ఏం అడగట్లేదు మేము, మీరు చెన్నైలో చాలా చెప్పారు,
దాని గురించి మాట్లాడను ఫస్ట్, అది అక్కడ వెళ్ళిపోయింది, చాలు చాలు.
అయిపోయింది. యా, ఇక్కడ మాట్లాడండి.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? చాలా చిల్ అవుతున్నారు అసలు. ఆ? మీ ఎనర్జీ అసలు ఎక్కడెక్కడో ఎలాగెలాగో ఉన్న- ఉంది. నేనైతే మీ ఎనర్జీ తీసుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నా. Thank you, I love you. Okay, ఇప్పుడైతే ఒక మ్యాటర్ చెప్పనా? నేను అందరం ప్రమోషన్ ఎక్కడెక్కో ఎక్కడో వెళ్ళినాం, కానీ నేను టీమ్ గురించి ఎక్కడ చాలా ఎక్కువ మాట్లాడలేదు. సో ఈరోజు కొంచెం టైం తీసుకొని అందరి గురించి మాట్లాడాలి అని ప్రిపేర్ అయ్యి వచ్చిన. ఓకేనా మీకు? ఓకేనా? అబ్బా ఎంత బాగున్నారబ్బా. Thank you, thank you. Okay, so first of all ఎక్కడ స్టార్ట్ చేయాలి? హా? రే వెయిట్ రా, నేను కొంచెం ఆలోచించాలి. I love you two కన్నా, I love you. Okay, so Pushpa one చేసేటప్పుడు నాకు మైండ్లో ఒక్కటే ఉండిపోయింది, అసలు పుష్ప టూ పర్ఫార్మెన్స్ ఇస్తే అదిరిపోవాలి అని. నా నేను నిజంగా చెప్తున్నా, నా హార్డ్ వర్క్ మొత్తం పెట్టేసి సుక్కు సార్ డైరెక్షన్లో అసలు నేను సరెండర్ అయిపోయినా. బన్నీ సార్తో నేను అసలు బన్నీ సార్ ఫుల్గా ట్రస్ట్ చేసి ఫుల్ సరెండర్ అయిపోయినా. ఈరోజు ఏమైనా పర్ఫార్మెన్స్ చూస్తున్నారంటే it's all because of Sukku sir and Bunny sir. So thank you Sukku sir. మీరు అంటే first of all Sukku sir చాలా షై ఉంటారు, చాలా సైలెంట్ ఉంటారు. ఓకే, ఫస్ట్ హాఫ్లో ఎలా మాట్లాడాలి, ఎలా ఎలా డౌట్స్ అడగాలి, అది ఇది అనుకున్నా. కానీ పుష్ప టూ అయ్యేటప్పుడు ఎంత కంఫర్టబుల్ అయిపోయినా అంటే అసలు ఏం డౌట్స్ లేకుండా కూడా వెళ్ళి కూర్చొని మాట్లాడడమే, అంత కంఫర్టబుల్ అయినా. సో నాకేంటంటే సార్తో ఎంత కంఫర్టబుల్ ఉందంటే అసలు సార్ ఒక్కసారి ఇంకొకసారి ఒక ఆపర్చునిటీ దొరికితే అసలు కుమ్మేస్తా అని ప్లాన్ చేసేసిన. సో అదొకటే అండి, సుక్కు సార్ అంటే నాకు, sir you're the best, we love you sir, we love you. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అని మనకందరికీ తెలుసు. ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి అసలు మీరు శ్రీలీల చెప్పినట్టు బార్డర్స్ క్రాస్ చేస్తున్నారు, ఇప్పుడు కంట్రీస్ క్రాస్ చేసి ఇంటర్నేషనల్ అయిపోవాలి అని ఒక కోరిక ఉంది. So I really wish Swamy, please Swamy, make it happen Swamy, please Swamy.
ఆయన ఇంకొకటి చెప్పాలండి, అసలు మైత్రి మూవీ మేకర్స్ నా హోమ్ గ్రౌండ్ లాగా అయిపోయారు. అసలు చాలా ఫిల్మ్స్ చాలా ఫిల్మ్స్ మైత్రి మైత్రి బ్యానర్లో చేస్తుంటా, చాలా ఫిల్మ్స్ చేయాలని లైక్ నాకు ఒక విష్ ఉంది. సార్, మిమ్మల్ని ఎంత ఇరిటేట్ చేసినా కూడా మీతో ఇంకా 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 పని చేయాలని ఉంది. So I hope I get to work with you many times. కానీ ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి మీరు చాలా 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 డబ్బులు చేసుకోవాలి అని నా ఆశ. All the best sir. Okay Kuba sir, ఏంట్రా ఆగరా, ఇంకా చాలా స్పీచ్ ఉంది, ఇంకా చాలా ఉంది. Kuba sir, sir every every visual, every screen, everything that you show on screen, you use all the colors and everything looks like a painting. You create, you have created painting in Pushpa. Thank you so much for making us look the way we did. Thank you for having all the patience, and thank you for having that ambition and the zid to just do what you have done for five years. Yeah, let's party, la- <laughs> party later. Okay, wait, ra, wait, ra, inka chala. <laughs> And the crew, crew of Pushpa, guys, అసలు హ్యాట్స్ ఆఫ్ రా మీకు. ఫైవ్ ఇయర్స్ అసలు మీరు పని చేసి ఒక్క అంత అంబిషన్ పెట్టుకొని, అంత అంత పవర్, అంత ఎనర్జీ పెట్టుకొని మీరు, Praveen, all of you guys, really thank you. First day కలిసేటప్పుడు I was like, I promise you I work out, but I hope with Pushpa two I've made you proud. The whole camera department, costume department, direction department, set department, light department. I love you guys. Uh, you've been such amazing people. Thank you. D S P గారు ఎక్కడ ఉన్నారు? ఆ, అక్కడ ఉన్నారు. హాయ్. అసలు మీరు సుక్కు సార్ బన్నీ కాంబినేషన్లో బ్లాక్ బస్టర్ ఇస్తున్నారు. ఇప్పుడు మనం, నేను కూడా వచ్చేసిన, మన కాంబినేషన్ వస్తుంది అంటే బ్లాక్ బస్టర్ సిచ్యువేషన్ అయ్యేటట్టు ఉంది. Thank you అండి, I love you. లీలా గారు, ఏంటండి మీరు అసలు ఏం చేశారండి అక్కడ? కిసిక్ ఫుల్ ఫుల్ కిసిక్ అయిపోయింది, దిల్లో ఫుల్ కిసిక్ అయిపోయింది. I love you రా. Thank you so much. Thank you so much for being a part of this family, and thank you so much for just being you. Okay, wait. నా ఓకే, వెయిట్ వెయిట్ వెయిట్, ఇది నాకు టైం కావాలి guys. Allu Arjun sir, Allu Arjun sir, what should I say? What should I say? Thank you. You, I ha- I'm short on words for you. You are the icon star. You are, you have broken boundaries anywhere in the country I go to. The only question is, when is Pushpa two coming? And today it is coming and people are not ready for it. I'm telling you, it is wildfire internationally. I hope it goes globally. I hope it breaks all the records. I hope it happens for you and Sukku sir. I really, really pray for this. Huh? Speak loudly. I'm telling, sir, Pushpa, all of you, I'm telling, Pushpa two better break all the records, okay? It has to break all the records everywhere, nationally, internationally, everywhere, because that's how Bunny sir and Allu Arjun sir has worked. I really pray for it, Swami. Please make it happen, Swami, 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 Swami. Thank you. And last, lastly, I love you. మీరందరూ మీరందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టైం అయిపోయింది మీతో మాట్లాడి, కానీ నేను బన్నీ సార్కి ప్రామిస్ చేసిన దట్ నేను నా టైం తీసుకొని ఇది నా మూమెంట్ అని. So I'm gonna follow that and I'm going to tell you that చాలా టైం అయిపోయింది మేము మీతో మాట్లాడి. సో <laughs> నాకు ఏం చెప్పాలంటే, నేను ఈరోజు మీ వల్లనే ఈ స్టేజ్ పైన ఈ నా కెరియర్లో ఇక్కడ రీచ్ అయినా, నేషనల్లీ వెళ్తున్నా, నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తున్నా, కానీ అన్ని కారణం మీరే. So thank you, thank you from the bottom of my heart. You are my God, you are my everything. మనమందరం ఇంత హార్డ్ వర్క్ చేసేది మీకోసమే. So thank you, and I will always, always, always love you. You love me or you hate me, that is your problem. I'm going to love you. Okay, <laughs> thank you. Okay, అయిపోయిందిరా, చాలు చాలు ఇంకా. ఓకేనా? ఏమైంది? డాన్స్ ఏ నా వల్ల ఒక్క
Yeah yeah we love you too.
సుమా గారు, మీరు మీరు I love you.
We love you. And అలాగే ఏంటంటే ఇవాళ the best thing is this thing on the saree, Pushpa and Srivalli.
చూసారా? Did you guys see this?
Oh my God, it is amazing.
Pushpa and Srivalli is always here.
ఒక్క
You'll see it in my clothes, but it's always engraved in my heart.
Engraved, yes. And ఒక్కసారి మా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.